హలో హాయ్ అండి. ఈ షార్ట్ వీడియోలో వంకాయ పచ్చడిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చాలా ఎమ్మీ టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ వంకాయ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పాన్ పెట్టాలండి. పాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది వేసేసి ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం తెల్ల మచ్చలు వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సేమ్ అదే పాన్లో వంకాయలు అలాగే ఒక టమాటా అన్నమాట ఇలా ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం చింతపండు, ఉప్పు వేసేసిన తర్వాత బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత దీన్ని కూడా బాగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు మన మిక్సీ జార్లో పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ధనియాలు ఇవన్నీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చల్లారిన వంకాయ మిశ్రమాన్ని కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. జస్ట్ కొంచెం రెండు పల్సెస్ ఇచ్చి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అలాగే తాలింపు అనేది వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినపప్పు అవన్నీ వేసేసుకొని పోపు అనేది పెట్టేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.